చూడండి ఈ అమ్మాయి ఎలాగ చిన్న చిన్న దోశలు వేస్తుందో. నేను పెద్ద వేసేస్తున్నాను.
ఆ ఒక్క నిమిషం.
ఈ లోపు వచ్చి మా మామగారి పిల్లలు మనవలు మనవరాలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళ కోసం వేస్తుందండి. అలాగైతే ఇష్టంగా తింటారు అని. మాకు మాత్రం అప్పుడప్పుడు ఎప్పుడైనా చెయ్యమ్మా అంటే చేయను మీరే చేసుకోండి అంటదండి. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టం అండి.
ఉల్లిపాయలు వేస్తుందా?
చక్కగా వాళ్ళతో ఆడిస్తుంది, ఆడిపిస్తుంది. ఆ వీడియో అప్లోడ్ చేశాను కానీ చేయకూడదు, పిల్లలకి కూడా చక్కగా పెడుతుందండి.
వేసేస్తున్నా.
చేసిందండి అలాగా. చూడండి, మిగతాది నాకు ఎవరో పిలుస్తున్నారు ఇంట్లోని, వెళ్ళి నాకు ఇంకా ఇలా రాయలు అవి వేయమందండి, వేసాను. చూడండి ఎలా చేస్తున్నదో. ఇంకా పాప వచ్చి మా జోసక్క నాకు దోశలు వేసింది అని అంటదండి. చూడండి అలాగనా. ఓకే అండి, ఇలా చేయండి. పిల్లలు మంచిగా తినాలి చేయాలి అంటే మాత్రం ఇలా వెరైటీగా మనం చేస్తే ఆడుకుంటూ సరదాగా తింటారు కదండి.
అమ్మ, చిన్న దోశ ముక్క ఉంది ఇక్కడ. అమ్మ, దోశ ముక్క ఏంటి మళ్ళీ చెప్పు.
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 ఇవి మా జోసెఫ్ వేసినట్లు బుజ్జిగుంటే నా కోసమే. ఆ,
బుజ్జిగా చూడండి పాప ఎలా చెప్పిందో, చాలా ముద్దు ముద్దుగా. ఓకే అండి, thank you.
ఆ.